ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని అటవీ కార్యాలయంలో అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. డిఎఫ్ఓ అబ్దుల్ రావూఫ్ ఆదేశాల మేరకు మార్కాపురం రేంజర్ పిచ్చిరెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన అటవీ అమరవీరుల చిత్రపటాలకు అధికారులు, సిబ్బంది పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రేంజర్ పిచ్చిరెడ్డి మాట్లాడుతూ అటవీ సంపదను కాపాడే క్రమంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరుల త్యాగం మరువలేనిది. వారి స్ఫూర్తితోనే అటవీ రక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. అడవిలో దుండగులు ప్రవేశించిన సందర్భాల్లో ఒంటరిగా వెళ్లకుండా తప్పనిసరిగా డిఎఫ్ఓ, రేంజర్ అధికారులకు సమాచారం ఇవ్వాలని, సహచర సిబ్బందితో కలిసి అటవీ సంపదను రక్షించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సంస్మరణ దినోత్సవంలో డివిజన్ స్థాయి రేంజర్లు, బీట్ అధికారులు, అటవీశాఖ సిబ్బంది పాల్గొని అమరవీరుల త్యాగానికి నివాళులర్పించారు.
నా పేరు S Pichireddy, forest range officer, Markapuram అండి. ఈరోజు మేము రాష్ట్ర అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు మా డివిజన్ ఆఫీసు కార్యాలయం నందు మా అటవీ శాఖలో పనిచేస్తూ అటవీ రక్షణ మరియు వన్యప్రాణి రక్షణ మరియు అడవుల రక్షణ విషయంలో ప్రాణాలు అర్పించినటువంటి మా యొక్క సిబ్బందికి మేము నివాళులు అర్పించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మేము మా యొక్క డివిజన్ సిబ్బందికి తెలియజేసేది ఏంటంటే, మీరు అటవీ సంరక్షణలో ఏదైనా సమాచారం అందిన వెంటనే మీరు ఒక్కరుగా వెళ్లకుండా రేంజ్ ఆఫీసర్కి మరియు డిఎఫ్ఓ గారికి సమాచారం ఇచ్చి అందరం ఒక గ్రూప్గా వెళ్ళి ఆ యొక్క అటవీ సంరక్షణ అనేది, వన్యప్రాణి సంరక్షణ అనేది చేసుకుందామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇక మీదట ఇలాంటి అటవీ సంరక్షణలో కానీ వన్యప్రాణి సంరక్షణలో కానీ మన యొక్క స్టాఫ్ ఎవరు కూడా ఎటువంటి ప్రాణాలు అనేది నష్టం జరగకుండా మేము చర్య తీసుకునే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క ఆఫీస్ సిబ్బందికి మరియు మా యొక్క డిడిపిటి మార్కాపురం మా డిఎఫ్ఓ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.